హలో అండి, నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి gongura pappu అండి. ఈ గోంగూర పప్పును చేసుకోవడం అందరికి తెలిసే ఉంటుందండి, కానీ ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా చేసి చూడండి, నేను చేసిన విధంగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పప్పుని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడ గోంగూరని ఒలిచి పెట్టుకున్నానండి. తర్వాత ఒక చిన్న కప్పుతో కందిపప్పు తీసుకున్నానండి. ఒక ఏడు ఎనిమిది దాకా పచ్చిమిర్చి తీసుకున్నానండి, అది మీ కారం బట్టి తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ రెండు టమాటాలు తీసుకున్నానండి. తిరువాత కోసం ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు తీసుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా తీసుకోవాలండి. తిరువాత కోసం రెండు ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ, ఏడు ఎనిమిది దాకా వెల్లుల్లి తీసుకున్నాను. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పును వేసుకోవాలండి. పప్పును అయితే నీళ్లు వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. కందిపప్పును శుభ్రం చేసుకున్నాక ఇప్పుడు అందులో మూడు వందల యాభై ఎంఎల్ దాకా నీళ్ళను వేసుకోవాలండి. పచ్చిమిర్చిని అయితే అలానే వేసుకోకూడదండి, అందులో కట్ చేసి వేసుకోవాలి. ఇంకా అందులో కొద్దిగా పసుపు, కొంచెం నూనెను వేసుకోవాలండి. దానిపైన కుక్కర్ మూతను పెట్టేసి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలండి. ఒక మూడు విజిల్స్ తర్వాత పప్పు ఎలా ఉడికిందో చూసుకుందాము. ఇక్కడ పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇంకా స్మాషర్ తీసుకొని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా తర్వాత గోంగూరను అయితే ఇలా శుభ్రం చేసుకున్నాక చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం అండి. ఇప్పుడు అందులో పోపు దినుసులు వేసుకొని వేయించుకున్నాక ఇప్పుడు అందులో కరివేపాకును కూడా వేసుకొని అదొకసారి వేయించుకున్నాక ఇప్పుడు అందులో వెల్లుల్లిని వేస్తున్నానండి. వెల్లుల్లి అయితే ఒకసారి దంచి వేస్తున్నాను. అలా దంచి వేయడం వల్ల దానికి వాసన అనేది బాగా వస్తుందండి పప్పుకి. వెల్లుల్లి కొంచెం రంగు మారేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక రెండు నిమిషాల పాటు వేయించుకొని ఇప్పుడు అందులో తుంచి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకున్నాక ఒకసారి అలా వేయించుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక ఒకసారి వేయించుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పును వేసుకోవాలండి. పప్పు ఎనిపేటప్పుడు ఉప్పు వేసుకోలేదు కాబట్టి ఇక్కడ పప్పుకు సరిపోయమైన మొత్తం ఉప్పు వేసుకోవాలండి. టమాటా ముక్కల్ని కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. దానిపైన ఒక మూతను పెట్టేసామంటే టమాటా ముక్కలు అనేటివి కొంచెం బాగా మెత్తగా అయిపోతాయి. ఇక్కడ టమాటా ముక్కలు అయితే బాగా మెత్తగా అయిపోయాయండి, బాగా ఉడికాయి. ఇప్పుడు అందులో కొంచెం కారం వేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు కారం ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. కారం పొడి వేసుకున్నాక ఒకసారి ఎంత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. మిగతా ఆకుకూరలతో పోల్చుకుంటే ఈ gongura అయితే కేవలం రెండు నిమిషాల్లో మాత్రమే ఫ్రై అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారా, gongura అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దానిపైన మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత gongura అయితే బాగా ఉడికిపోయిందండి. ఆల్రెడీ gongura ఫ్రై అయిపోయింది. ఏమంటే పప్పులో మనం వేయలేదు కాబట్టి ఇలా ఉడికించుకుంటున్నాము. ఇప్పుడు అందులో ఉడికించుకున్న పప్పును వేసుకోవాలండి. కందిపప్పును వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి.
పప్పు అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు అందులో కొంచెం నీళ్ళని వేసుకోవాలండి. పప్పు ఉడికేటప్పుడు మనం నీళ్ళు కొంచెమే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. అది అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దానిపైన మూతను పెట్టేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు పప్పును ఉడికించుకోవాలండి. ఆ రెండు మూడు నిమిషాల్లో కూడా పప్పును కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో, లేకుంటే పప్పు అడుగంటుతుంది. ఇక్కడ చూస్తున్నారా, gongura pappu అయితే రెడీ అయిపోయిందండి. చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా తింటే చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి మీ ఇంట్లో, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. నేను చేసిన ఈ gongura pappu recipe ని మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో రెసిపీతో కలుద్దాం.